శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నారద మహర్షి Prachinabarhi కి ఉపదేశం చేస్తూ ఉన్నాడండి, తత్వాన్ని చెబుతూ ఉన్నాడు. జీవుడు తన లింగదేహమును విడువకయే అనేక స్థూల దేహములను ధరించి విడిచిపెట్టుచున్నాడు. లింగదేహాన్ని మతుకు విడవట్లేదటండి. అనేక స్థూల దేహాల్ని ధరిస్తున్నట్ట విడిచిపెడుతున్నట్ట అనేక జన్మలు పొందుతుంటాం కదండి మనం. అట్లే సుఖము, దుఃఖము, భయము, మోహము, శోకము మొదలగు వానియందు ఒకదాని నుండి ఒకదానికి ప్రాకుచున్నాడు. చూడుము అంటే వీటిల్ని సుఖ దుఃఖాలు, భయము, మోహం ఒకదాని నుండి ఒకదానికి పాకుతున్నట్టండి. దీనికి మాస్టర్ చెప్తున్నారు చూడండి, ఎంత చక్కటి ఉదాహరణ. ఆకుపురుగు ఒక ఆకుపై నుండి మరి ఒక ఆకు మీదకు పోవునప్పుడు ఏమి చేయుచున్నది? దేహము ముందరి భాగమును చాచి మీది ఆకునందు మీది ఆకును అందుకొనిన తరువాత కదా వెనకటి ఆకును విడిచిపెట్టుచున్నది. రెండు ఆకుల నడుమ దూరమున్నను ఆకుమార్చిన పురుగు మరి ఒక పురుగు కాదు కదా, ఒకే పురుగు ఈ ఆకు నుంచి ఆకును దూకుతున్నది. ఎప్పుడు దూకుతుంది? దేహం ముందరి భాగం చాస్తుంది, ఆ ముందు ఆకుని అందుకున్న తర్వాతే వెనకటి ఆకుని విడిచిపెడుతుంది. రెండు ఆకుల మధ్య దూరం ఉందా లేదా అండి? దూరం ఉంది. ఆకు మార్చిన పురుగు మటుకు మరి ఒక పురుగు కాదుగా, ఒకే పురుగు. అట్లే జీవుడు ఒక భౌతిక దేహమున కొంచెం కొంత జీవించి భౌతికముగా చచ్చి మరి ఒక దేహమున పుట్టుచున్నాడు. ఈ నడుమ అహంకార రూపమైన లింగ శరీరమును కోల్పోవుట లేదు. ఆ జన్మకి ఈ జన్మకి మధ్యలో అహంకార రూపమైనటువంటి లింగ శరీరం ఉందే, దాన్ని మటుకు కోల్పోడయ్యా. పురుగు రాబోవు ఆకును అనుకూలతను బట్టి ఎట్లు నిర్ణయించుకొనునో అట్లే సంస్కారములతోడి మనస్సు తన జన్మలను నిర్ణయించుకొనును. పురుగు ఎట్లా అయితే తనకు అనుకూలమైనటువంటి రెండో ఆకుని నిర్ణయించుకొని దాని మీదకి పాకుతుందో, అలాగే ఈయనకి ఇతనికి సంస్కారములతో మనస్సు తన జన్మల్ని నిర్ణయించుకుంటుంది. నేను వివరించిన విధానము వలన మనస్సే జీవులకు సంస్కారణ కారణమని తెలియచున్నది. మనస్సేనయ్యా కారణము. ఈ సంస్కార కారణమేమిటి? మనస్సే. లింగ శరీరమును ఆశ్రయించుకొని వర్తించునని చెప్పిన కథల వలన మానవుడు సకలేంద్రియములను కదలించు పనులో ఆచరించుచున్నాడని తెలియను. ఆచరించిన కర్మయందు పూర్వాపర సంబంధములు ఏర్పడి తన్ను బంధించును.
ఆచరించిన కర్మలు కర్మలు పనులు చేస్తుంటాం, రకరకాల పనులు, కోరికలు, మనకి రకరకాల కోరికలు, కోరికల కోసం పనులు. అయితే ఈ పనులయందు పూర్వాపర సంబంధములు ఏర్పడతాయి. అవి తనల్ని బంధిస్తాయి. అంటే మంచి పనికి మంచి ఫలితం, చెడు పనికి చెడు ఫలితం. దానితో Avidya ఏర్పడును. పొరుగురిలో ఉద్యోగమునకు మొట్టమొదటగా తల్లిదండ్రులను వదిలి వచ్చిన యువకునకు, తల్లిదండ్రులను వదిలి మొదటిసారిగా వేరే ఊరికి ఉద్యోగం కోసం వచ్చాడండి ఒక యువకుడు. బాగానే ఉంది. ఆ పొరుగురిలో అప్పులు కానీ అప్పుల వాండ్రు కానీ లేక ప్రశాంత వాతావరణం ఉండును. అంటే తనున్న ఊళ్ళో అతనికి అప్పులు తలకాయ నొప్పులు ఉన్నాయనుకోండి. ఇప్పుడు ఊరు మారి వేరే ఊరికి వచ్చాడు. ఇక్కడ ఏం లేవు, అప్పుల వాళ్ళు కానీ అప్పులు కానీ లేవు. ప్రశాంత వాతావరణం ఉండును. పరిచయములు ఏర్పడి పండుగలకు తన భార్య కోరిక పైనను తన కోరిక పైనను సినిమాలు మొదలగు విలాసములు అనుభవించుటకు అప్పు చేసినచో బాగుండును అనిపించును. చేయనప్పుడు అది తాత్కాలికమే అనిపించును. జీతము వచ్చినంతనే తీర్చవచ్చు కదా అనిపించును. దానిని తీర్చుటలో జీతము తగ్గును కనుక మరలా అప్పులు చేయవలసి వచ్చును. కొంతకాలమునకు అప్పు పెరుగును. వీధిలోనికి పోయినప్పుడు అప్పుల వాండ్రు కనిపించుట హెచ్చరించుట అనుభవమునకు వచ్చును. ఇక తీరదనిపించును. కనుక అప్పు తనకన్నా శాశ్వతము వలె కనిపించును. అట్లే జీవుడు ఆచరించుచున్న కర్మ వలన ఏర్పడిన వాసనలు అహంకారముగా ముడిపడును. ఎలా అయితే ఈ అప్పుల అకౌంట్ అనేటువంటిది చుట్టుకుంటుందో, మనకన్నా శాశ్వతమని అనిపిస్తుందో, జీవుడు ఆచరించిన కర్మలున్నాయే వాటి వల్ల ఏర్పడిన వాసనలు అహంకారముగా ముడిపడును. తాను వానికి బద్ధుడగును. తన ఊహలు తట్టుట, శాస్త్రాధ్యయనము మున్నగునవన్నీయు వాసనాబద్ధములుగానే జరుగుచున్నవి కానీ తనవి కావు. అప్పుడు వానిని గూర్చి తాను అర్థము చేసుకుని విధానమే Avidya. అప్పుడు వాటిని గూర్చి తన తను అర్థం చేసుకునే విధానం ఉందే, ఆ విధానమేనయ్యా Avidya అంటే అని చెప్తున్నారు. Avidya గురించి ఇక్కడ మనకి చక్కగా చెప్తూ ఉన్నారండి. లేనివానిని సృష్టించుకొని అస్తిత్వమును అంగీకరించి సుఖదుఖములు అనుభవించుటయే Avidya. అవిద్యరే అవిద్యచే ఆచరించు కర్మలన్నీ దేహముతో చేయబడినను జీవుని బంధించుచునే ఉండును. Avidya చేత ఆచరించేటువంటి కర్మలున్నాయే అవి దేహముతో చేయబడినను జీవుని బంధిస్తూనే ఉంటాయి. Avidya లయమందుటకు దానిని పోగొట్టుకొన యత్నింపరాదు. Avidya పోగొట్టుకోవాలి, Avidya పోగొట్టుకోవాలి, Avidya లయమందాలి అంటే దాని గురించి ప్రయత్నం కాదయ్యా, పోగొట్టుకున యత్నింపకూడదంటున్నారు. యత్నించినచో దాని స్మరణచే దాని యందు గట్టిగా బద్ధుడగును.
కోపము పోగొట్టుకొనుటకు యత్నించుటచే కోపమును స్మరించుచున్నాడు కనుక అది పోలేదని కోపము వచ్చును. <laughs> కోపం పోగొట్టుకోవాలి, కోపం పోగొట్టుకోవాలి, కోపం పోగొట్టుకోవాలి అనుకుంటున్నాం అంటే ఏంటి? దాన్నే స్మరిస్తున్నాం, అది పోవట్లేదు, ఇంకా కోపం ఎక్కువైతుంది. అప్పు తీర్చుటకు మరి ఒక చోట అప్పు చేసినట్లు కాక Avidya లయమందవలెనన్నచో వేరు మార్గము అవలంబింపవలెను. మనము పుట్టకముందు Avidya లయమవ్వాలంటే ఇది కాదయ్యా పద్ధతి, వేరే ఉందంటున్నారు మాస్టర్ చెప్తున్నారండి. ఏమిటా పద్ధతి? మనము పుట్టకముందు మనము పోయిన తరువాత కూడా ఉన్న వస్తువేదో అదే తానున్నప్పుడును తనలో ఉన్నదని దర్శింపవలే యత్నింపవలెను. అయ్యా, మనం పుట్టక కూడా ముందు కూడా ఉంది, మనం పోయిన తర్వాత కూడా ఉంది. మనం పుట్టక ముందు ఉండి మనం పోయిన తర్వాత కూడా ఉన్న వస్తువేదో అదే మనమున్నప్పుడు కూడా ఉన్నది, తనలో ఉన్నది, మనలో ఉన్నది. ఆ వస్తువేదో దాన్ని దర్శించాలి. ఏమిటండి ఆ వస్తువు? అది ఏ భగవంతుడు. బద్ధుడైన తనలో కూడా అతడే ఉన్నాడు, బంధములలో కూడా అతడే ఉన్నాడు, సుఖదుఖాదులలో కూడా అతడే ఉన్నాడు. ఇట్లు ఇట్లు దర్శించుట ఏ విద్య, అది ఏ శరణాగతి. నీకున్న అన్ని భావములతోనూ నన్ను శరణు పొందుము అని గీతలో కృష్ణుడు చెప్పెను. తన ఉనికి స్మరింపబడినప్పుడు Avidya. మన ఉనికి స్మరింప మనం గుర్తున్నప్పుడు, ఆ స్మరించుకున్నప్పుడు అదండి Avidya అంటే. తన యందు అంతర్యామి ఉనికి స్మరింపబడినప్పుడు Avidya తిరోధానము జరుగును. అదండి మన ఉనికి స్మరింపబడినప్పుడేమో Avidya అండి. కాదు కాదు, అసలు ఏంటది? మన యందు అంతర్యామి ఉనికి, అంతర్యామి ఉన్నాడు, భగవంతుడున్నాడు. అతడు స్మరింపబడినప్పుడు Avidya తిరోధానము జరుగును. అంటే ఏంటి? పిల్లవానికి కోపము వచ్చినప్పుడు దానిని పోగొట్టుకొనమని కోపించినచో మరింత కోపము వచ్చును. వాడేడ్చుచున్నను వినక సినిమాకు కొనిపోయినచో సినిమాలోని కుతూహము కుతూహలము వలన కోపము మాయమగును. పిల్లవాడు ఏడుస్తున్నాడండి, కోపగించుకుంటున్నాడు, ఏదైనా చేతికిస్తే విసిరేస్తున్నాడు, ఏడుపు ఆపుతావా లేదా అని కొట్టామనుకో ఏమవుతుందండి? ఇంకా కోపగించుకున్నామనుకో మనం ఏమవుతుంది? మరింత కోపం వస్తుంది వాడికి. అయితే వాడిని ఏం చేయాలి? వాడు ఏడుస్తున్నా సరే నిదానంగా వాడిని ఏ సినిమాకు తీసుకెళ్ళటమో ఇంకేదో మాయబుచ్చి ఏదో చేయటమో తీసుకెళ్ళామనుకోండి, సినిమాలో కూర్చోబెట్టాం, వాడు అయిష్టంగానే ముందు తెరవైపు చూస్తాడు, తర్వాత దానిలో ఇన్వాల్వ్ అవుతాడు, కోపము మాయమగును అంటున్నారు.
అవిద్యాబద్ధుడైన జీవునకు Avidya పోగొట్టుకొనుమని నీతులు చెప్పి లాభం లేదు. అతడు పోగొట్టుకొన యత్నించినయు లాభం లేదు. యత్నించుట అనగా దానినే గట్టిగా స్మరించుట. శాశ్వతుడు సర్వాంతర్యామియగు వానిని తన పరిసర వస్తువుల ఎందును వ్యక్తుల ఎందును తన ఎందును స్మరింపవలెను. మరి ఏమిటయ్యా Avidya పోగొట్టుకోవటానికి మార్గము అంటే కనుక అదిగోనయ్యా శాశ్వతుడు భగవంతుడు దేవుడున్నాడే, సర్వాంతర్యామి అయిన వానిని మన పరిసర వస్తువుల ఎందును వ్యక్తుల ఎందును చుట్టూ ఉన్న వస్తువుల ఎందు వ్యక్తుల ఎందు మన యందు స్మరింప స్మరింపాలి. లోకమంతయు అతడుగనే చూచుచూ జీవించుట అభ్యసించాలి. మొత్తము ఉన్నదంతా భగవంతుడే, లోకమంతా కూడా అతనే. అలా చూచుచూ జీవించుట అభ్యసించాలి. అప్పుడు పోతుందండి Avidya. ఈ అభ్యాసం వల్ల Avidya పోతుంది. అంతేకాని Avidya పోగొట్టుకోవాలి Avidya పోగొట్టుకోవాలి దానికి ప్రయత్నం చేయాలి కుదరదు. తాను చూచున్నది జగత్తు అనుకొనినచో అది మిథ్య, బ్రహ్మమని ఎరిగినచో అది సత్యము. దేవుని పాదపద్మములు అనుభవించు మనస్సొక్కటే అవిద్యను మాయము చేయగల సాధనము. అదండి ఈ వాక్యం. మళ్ళొక్కసారి చెప్పుకొని ఈరోజు పూర్తి చేసుకుందామండి. దేవుని పాదపద్మములు అనుభవించు మనస్సొక్కటే అది అవిద్యను మాయము చేయగల సాధనము అంటున్నారు మాస్టారు. Prachinabarhi కి ఇట్లు Naradhudu జీవుని ఈశ్వరుని గమనికలను దయామయుడై తెలిపి సిద్ధమార్గమున అంతర్హితుడయ్యను. అంటే ఏంటి? నారద మహర్షి దయామయుడై తెలిపాటండి. మాస్టర్ చెప్తున్నారు, దైవము నెరిగి బోధింపగలవాడు స్వరూపముగా దిగివచ్చిన దైవమే. దైవాన్ని ఎరిగి బోధింపగలిగినటువంటి వాటండి స్వరూపంగా దిగివచ్చిన దైవంట. భగవంతుడనబడును అనియు పూర్వము చెప్పబడినది. భగవంతుడు అని అంటారటండి. Naradhudu ఇట్లా ఆట ఇట్లా ఆచరించెను కనుక Naradhudu కూడా దైవమునెరిగి బోధించినటువంటి వాడు కాబట్టి భగవంతుడు. ఇప్పుడు Naradhudu ఏమయ్యాడు? భగవంతుడు. ఈ అర్థముననే శంకర భగవత్పాదులు, మనం భగవత్తు ఈ భగవంతుడనే పదాన్ని చేరుస్తున్నాం చూడండి, ఎక్కడెక్కడా చూడండి. శంకర భగవత్పాదులు అంటాం, భగవద్ రామానుజులు అంటాం, రమణ భగవాన్ అంటాం, భగవాన్ అనంతాచార్యుల వారు అంటాం, ఈకే గారి తండ్రి గారు. కనుక ఇట్లా భగవాన్ అనేటువంటి అర్థము ఇక్కడ ఈ పేర్లకి చేరుస్తున్నామంటే దైవము నెరిగి బోధింపగలిగిన వారు అని అర్థంటండి. వాళ్ళు భగవంతుడే.
అందువల్ల మాస్టర్ అంటున్నారు, ఈ అర్థముననే శంకర భగవత్పాదులు, భగవద్ రామానుజులు, రమణ భగవాన్ మున్నగు పదప్రయోగములను పెద్దలు చేయుదురు. భగవంతుడనగా జగద్గురు జగద్గురువే గాని అంతర్యామి బ్రహ్మము కాదు. భగవంతుడంటే జగద్గురువు, అంతర్యామి బ్రహ్మము కాదు అంటున్నారండి. అటుపైన రాజర్షి అయిన Prachinabarhi రాజ్యమును పుత్రుల పుత్రులకు అప్పజెప్పి చక్కగా పరిపాలింపుడని బోధించెను. తాను తపస్సు చేయుటకై కపిల మహర్షి ఆశ్రమమునకు పోయెను. అచ్చట నియమముతో ఏకాగ్రచిత్తుడు, సంగములను విడినవాడు, ధైర్య సంపన్నుడును అయి భక్తియోగమును అభ్యసించెను. గోవిందపాద ధ్యానమునే అమృతముగా పానము చేసి విశేషమైన చిత్త పరిణామమును పొందెను. బ్రహ్మ, రుద్రుడు, దేవతలు కూడా పొందుటకు యత్నింపవలసిన అవ్యయానందమును పొందెను. మైత్రేయుడు ఈ కథను విదురునకు చెప్పి ఇట్లా నేను మైత్రేయుడు విదురునకు చెప్తున్నాడండి, నాయన, ఈ కథ అంతర్యామి యశస్సును వ్యాపింపచేయును, జీవులను పవిత్రులను చేయును, మనస్సును పరిశుద్ధి చేయును, అన్నిటినీ మించిన ఫలమైన సకల బంధ విమోచనమును ప్రసాదించును, పరోక్షమైన ఆత్మజ్ఞానమును ప్రత్యక్షము చేయును. దేవర్షి శ్రేష్ఠులు గురు శిష్య పరంపరగా ముచ్చటిపడి ఒకరినొకరు చెప్పుకొనిన కథ ఇది. దీనిని తన కథగా ఎవడు చదువునో ఎవడు వినునో అట్టివానికి లింగ శరీరము భస్మమగును. ఈ కథని మన కథగా చదువుకోవాలటండి. అట్లా మన కథగా ఎవడు చదువుకుంటాడో అంటే పురంజనోపాఖ్యానము. ఆ పురంజనోపాఖ్యానం తర్వాత తత్వాన్ని ఉపదేశించాడు నారద మహర్షి ప్రాచీన బర్హికి. కనుక ఈ కథని ఎవరైతే నా కథ అన్నట్లుగా చదువుకుంటారో, అట్లా వింటారో అట్టి వానికి లింగ శరీరము భస్మమగును. అట్టివారు విదేహులై కైవల్యము పొంది సంసార బంధమునందు పరిభ్రమింపరు అంటున్నారు. విదేహులంటేనండి మాస్టర్ చెప్తున్నారు, విదేహులనగా దేహ వ్యూహములతో బంధములు తెగినవారు. ఇంకా దేహ వ్యూహాలతో బంధం ఉండదు వాళ్ళకి. అట్టి వారికి సంప్రదాయ గురువు జనకుడు, అనగా తండ్రి కుమారునకు ఈ విద్య ప్రసాదింపవలెనని అర్థము. మైత్రేయుడు విదేహులలో ఒకడు కనుకనే చిరంజీవి అయి జగద్గురువునకు దేహముగా భాసించుచున్నాడు. ఇట్లు పలికిన మైత్రేయుని చూచి విదురుడు మరలా ప్రశ్నించెను. విదురుడు మళ్ళీ అడుగుతున్నాడండి మైత్రేయ మహర్షిని, మునీంద్ర, Prachethasulu రుద్రునిచే ఉపదేశింపబడిన నారాయణ సంకీర్తనమును స్వీకరించిరని చెప్పితివి.
Prachethasulu, ఆ ప్రచేతసులకి రుద్రుడు బోధ చేస్తాడు, ఉపదేశం చేస్తాడు. ఆ నారాయణ సంకీర్తనాన్ని వాళ్ళు స్వీకరించారు. అట్టి Narayanadu సంతోషించునట్లుగా ఆ Prachethasulu ఏమి చేసిరో తెలుపుము. ఈ ప్రచేతసుల దగ్గరకు యాదృచ్ఛికమైన పద్ధతిలో శంకరుడు వచ్చెను. అతడు నారాయణునితో భేదము లేనివాడని దీనిని బట్టి తెలియుచున్నది. అతడు నిత్యప్రియుడై వచ్చి కనిపించెనని చెప్పితివి. అతని వలన Prachethasulu బంధ విమోచనము పొందిరని చెప్పితివి. అది ఎంత సత్యము! ఆ రాజకుమారులైన Prachethasulu పది మందియు హరిదర్శనపూర్వకమైన ఫలితము ఇహపరలోకములయందు పొంది ఉందురు. ఏ ఫలములను ఎట్లు పొందిరో వివరింపుము అని ప్రశ్నించిన విదురునితో మైత్రేయుడు ఇట్లనెను. మైత్రేయుడు చెప్తూ ఉన్నాడండి. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, ప్రచేతసులంటే ఎవరండి? పది మంది అని చెప్పారు మనకి. Prachethasulu పది ఇంద్రియములకు రాజులుగా వివరింపబడిరి కదా. పది ఇంద్రియాలకి రాజులండి ప్రచేతసులంటే. వారు నారాయణ ధ్యానముచే ఇహపర సౌఖ్యములు పొందిరనగా ఇంద్రియములు ఇహలోక సౌఖ్యమును ఇచ్చుటయే కాక హరిస్మరణ గలవారికి బాహ్య విషయములను అంతర్యామి రూపములుగా చూపి పరలోక సౌఖ్యమును కూడా కలిగించు గురువులని సూచింపబడినది. తండ్రి ఆదేశమును సంతోషముతో స్వీకరించి రాజకుమారులు పది మందియు సముద్రగర్భమున సాటిలేని జపయజ్ఞము రూపమున అఖండ తపస్సు చేసి సంతోషము పొందుచుండిరి. అంటే ఇక్కడ మాస్టర్ వివరణిస్తున్నారండి. గర్భమందలి పిండము పెరుగునట్టి జలములకు సంకేతము సముద్రగర్భము. సముద్రగర్భం అంటే ఏంటి? ఇక్కడ సంతోషముతో స్వీకరించారు తండ్రి ఆదేశాన్ని రాజకుమారులు పది మంది కూడా సముద్ర గర్భమున సాటిలేని జపయజ్ఞము రూపమున అఖండ తపస్సు చేసి సంతోషం పొందారు అంటున్నారు. అంటే వివరణ, ఈ గర్భములో పిండం పెరిగేటువంటి జలాలున్నాయే అదయ్యా సముద్ర గర్భం అంటే, దానికి సంకేతం. అలాగే జపయజ్ఞమనగా ఇంద్రియములు ప్రజ్ఞావంతములకు ప్రయత్నము. సంతోషము పొందిచుండిరనగా జీవులకు ఇంద్రియములుగా ఏర్పడి సంతోషమును అనుభవమునకు తెచ్చుచుండిరని అర్థము. Prachethasulu చేశారంటే ఎవరు ఈ Prachethasulu? ఇంద్రియాలకి రాజులేగా. కనుక జీవుల్లో గల ఇంద్రియాలకు సంబంధించిన కథండి ఇది. పదివేల సంవత్సరములు నిష్ట వదలక తపమాచరించిరి అంటే ఏంటర్థం? సృష్టికాలమంతయు వారు ఒకే దీక్షలో ఉండిరి.
దయామయుడగు Narayanadu సనాతన స్వరూపుడై అభయముద్రతో వారికి ప్రత్యక్షమయ్యను. దయామయుడైనటువంటి Narayanadu వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడంటే అర్థం Narayanadu దయతో జీవుడై దిగివచ్చెను. భగవంతుడే జీవుడిగా దిగివస్తాడు కనుక Narayanadu దయతో జీవుడై దిగివచ్చెను. అభయముద్ర అనగా ఐదు వ్రేళ్లతో చేతిని ఎత్తి చూపించు ముద్ర. ఐదేసి ఇంద్రియములుగా ఈ పది మందియు నారాయణుని సంకల్పమున సృష్టి యజ్ఞమందు కర్తవ్యము కొనిరని అర్థము. సాటిలేని శాంతస్పర్శనిచ్చు తన కిరణములచే రాజకుమారుల తపస్సున కలిగిన బాధలను శమింపజేసి వారి ఎదుట ప్రత్యక్షమయ్యను. శాంతస్పర్శ అనగా ఇంద్రియములకు బాహ్య విషయములతో స్పర్శ కలిగియు నారాయణుని అంతర్యామి స్పర్శగా తెలుసుకొని చిత్తవృత్తి శమించుట. రాజకుమారుల తపస్సున కలిగిన బాధలనగా పంచేంద్రియ విషయముల వలన కలిగిన కర్మబంధములు. రాజకుమారుల తపస్సు అంటే దేనికి ఏది అర్థం? రాజకుమారుల తపస్సు వలన బాధలు కలిగినాయి అన్నారు, అంటే పంచేంద్రియ విషయముల వలన కలిగిన కర్మబంధాలు. వారి ఎదుట ప్రత్యక్షమయ్యననగా పంచేంద్రియములతో నరుడుగా Narayanadu దేహధారి అయి దిగివచ్చుట. అదిగో ఇట్లా ఈ Prachethasulu జపం చేశారంటే ఏంటర్థం? ఇట్లా ప్రతిదానికి మనకి వివరిస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.